నమస్తే అండి. నేను ఇవాళ వాంగి బాత్ చేస్తున్నానండి. వాంగి బాత్కి పొడి బజార్లో మార్కెట్లో దొరుకుద్దండి. కానీ మనం ఇంట్లో చేసుకుంటే అప్పుడప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే బాగా ఘాటుగా బాగుంటుందండి. దానికి కావాల్సిన వస్తువులు ఇదిగోండి, ఎండుమిర్చి, ఈ గ్లాస్తో గ్లాసున్నర బియ్యం వేసి అన్నం వండి పెట్టుకోవాలండి. బాగా పలుగ్గా మనం పులిహోర వండుకుంటామే అలా వండి పెట్టుకోవాలి. పెట్టుకొని ఎండుమిర్చి, ధనియాలు, మినప్పప్పు, పచ్చెనపప్పు, కొంచెం మెంతులు, పట్టాలవంగం అండి, వంకాయలు, ఇవన్నీ అండి. ఇంతవరకు అన్నీ బాగా దోరగా వేపుకొని పొడిగొట్టుకోవాలి. ముందు నేను వేస్తాను ఎండుమిర్చి, మెంతులు. ఆ డబ్బా బియ్యానికి నేను చెప్పాను కదండి, ఊరా మరిగి వేస్తాను. ఎందుకంటే ఇదిగో 2 పెద్ద టీ స్పూన్తో 2, ఇది పెద్ద టీ స్పూన్తో 2, ఇది ఒక స్పూను. ఈ లవంగాలు మటుకు ఎక్కువ పడతాయండి. 13 లవంగాలు, పట్ట, ఎండుమిర్చి ఒక 20 దాకా పడతాయి. ఓ 15 దాకా వేసుకోండి గట్టిగా. కానండి పొడంతా కొట్టుకున్నాక మనం చూసి కలుపుకుంటాం. కొంచెం మిగిలిన పొడి వేస్ట్ ఏం అవ్వదు మీకు. వంకాయ కూరల్లోకి వాటిలోకి అన్నిటికీ పనికి వస్తుంది. ఇలా ఎర్రగా వేసుకుని అన్నం అండి పులిహోర వండుకున్నట్టు పలుగ్గా వండుకోవాలి. ఇలా పొడి అప్పుడప్పుడు కొట్టి వేసుకుంటేనండి బాగా ఘాటుగా బాగుంటుంది. మీరు మార్కెట్లో కొనుక్కొచ్చింది అంత ఫ్రెష్గా ఉండదండి. ఎండు మిరపకాయలు, మెంతులు, పట్ట, లవంగాలు వేయించి పెట్టుకున్నానండి. ఇవి కూడా వేయిస్తున్నాయి, కొంచెం లేట్ పట్టుద్ది. సిమ్ సగలో పెట్టి బాగా వేయించుకోవాలండి. ఐదే ఐదు వస్తువులు గుర్తుపెట్టుకోండి మీరు. లవంగ, పట్ట కలిపి ఒక వస్తువు, ఎండు మిరపకాయలు, మన పచ్చెనపప్పు, మినప్పప్పు, మెంతులు కొంచెం, 5 ఐటమ్స్ అండి గుర్తుపెట్టుకొని. ఇట్లా ఎర్రగా దోరగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇవి వేగిపోయినాయి కదండి, ఆపేసాను. ఆపేసి మిక్సీ ఆరనిచ్చి మిక్సీ వేసుకున్నామండి పొడి. వాంగి బాత్కండి సన్నంకాయలే పనికొస్తాయండి. సన్నంకాయలు అయితేనే బాగుంటుంది. దాన్ని ఇలా కోసుకొని వంకాయ ముక్కలు ఎక్కువ తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చండి. కానీ దీనిలో రైసే భలే రుచిగా ఉంటుందండి. వంకాయ కొంత తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. కోసి ఇట్లా అన్నీ కోసి వేసుకోవాలండి. వంకాయలు ఇలా కోసుకొని దీనికల్లా సన్న వంకాయలు, లావు వంకాయలు బాగో, సన్న వంకాయలు చేయాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని నూనె కాగినాకండి వంకాయలు బాగా కడిగి కోసి పెట్టుకున్నాం కదండి, వేసుకున్నాం. ఈ వంకాయలు సరిపడా ఉప్పు, పసుపు, వంకాయలు సరిపడే వేసుకోండి, ఎక్కువ వేసుకోవాలి. మూత వచ్చి అన్నము ఇందాక చెప్పాను కదండి డబ్బా అన్నాన్ని, అవి బాగా మన పులిహోరకి లాగా ఉంచుకొని కుక్కర్లో కాకుండా విడిగానే ఉంచుకొని ఇది కొంచెం తీసుకొని కొద్దిగా దద్దోజనాన్ని తీసుకున్నానండి. ఈ రైస్లోని కొంచెం తీసుకొని దీనికి ఏంటంటే అండి, వేడిగా ఉన్నప్పుడు అన్నము పొడి వేయాలండి. మిక్సీ ఇందాక చూపించాను కదండి, అంత పొడి మిక్సీ వేసుకున్నాను. దాన్ని బాగా అన్నానికి ఏంటంటే వేడి అన్నంలోనే వేసేసుకోవాలండి. కొంచెం సగం పడ కొద్దిగా వేడి అన్నం వేసుకోండి. దీనిలో కొంచెం పసుపు, ఇందాక వంకాయ సరిపడా ఉప్పు వేసుకున్నామండి, ఇప్పుడు రైస్ సరిపడా ఉప్పు వేసుకోవాలండి. మేము ఇద్దరే ఉంటామండి, కొద్దిగానే చేస్తున్నాను. ఎక్కువ పెద్ద ఫ్యామిలీ అయితే కొంచెం ఎక్కువ బాగా చేసుకోవచ్చు. అంటే మరి కొంచెం ఆయిల్ వేస్తానండి కలవటానికి. వేసి మన పులిహోర కలిపినట్టు ఒక్కసారి మెత్తగా అవనీయకుండా పొడి అండి మనం చూసుకొని చూసుకొని కలుపుకోవాలి. సరిపోయినంత మన ఘాటు అది సరిపోతే పొడి మిగిలినా మీకు వేస్ట్ ఏముండదు. వంకాయ కూరలు చేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుందండి కూరలు వేసుకుంటే. ఇదేంటంటే బాగా ఘాటుగా ఉంటుందండి, అందుకని మనం చూసి చూసి వేసుకోవాలి పొడి. బాగా ఇట్లా పులిహోర కలుపుకున్నట్టు బాగా కలుపుకొని ఇప్పుడు కాకపోతే ఎప్పుడే పులిహోరకి ఆరి నాకేస్తామండి, ఇది వేడి మీద వేయాలి. వేస్తేనే మీకు పొడి బాగా రైస్కి పట్టదు.
అలా వేసి ఇట్లా ఉంచి ఇంకా వంకాయ చూసుకుందామండి. వంకాయలండి బాగా కొంచెం చూసుకొని మగ్గినాక ఇంకొంచెం సేపు ఉంచుదాంలేండి. ఇంకొక సేపు ఉంచి అప్పుడు చేయవచ్చు. వంకాయ మగ్గినాకండి తీసేసి కొంచెం బాగా ఎర్రగా ఏగనేయండి. ఇట్లా చితక్కుండా జాగ్రత్తగా ఎర్రగా ఏగనేయండి. ఈ లోపల మనం కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఇందులో తాలింపు వేసుకుందామండి. ఎండుమిరపకాయలు బాగా కారం కావాలనుకున్న వాళ్ళు తుంచేసుకోవచ్చు అండి, లేదంటే ఇట్లా వేసుకోవచ్చు. తాలింపు గింజలు రైస్ కదండి ఎక్కువే పడతాయి తాలింపు గింజలు కూడా. వేగినాక పచ్చెనగపప్పు, పల్లీలు, జీడిపప్పు వేసి బాగా ఎర్రగా వేపుకోవాలి. బాగా పప్పులన్నీ ఎర్రగా వేగినాక అప్పుడు కరివేపాకు వేసుకుందాం. పప్పులన్నీ వేగినాకండి బాగా కరివేపాకు కూడా మరింత పడుతుందండి, రైస్ కదండి, బాగా మరింత పడుతుంది. వేసుకొని వేసుకొని ఆపేద్దామండి. ఈ లోపలండి ఈ వంకాయకి కూడా పొడి వేసుకోవాలండి. కొంచెం వంకాయ సరిపడా అంత పొడి వేసి ఒక్కసారి అట్లా యాగనిచ్చి వంకాయ నలగకుండా చూసుకోండి. నలిగితే కొంచెం రైస్ ఇదైపోతుంది కదా, అలా కాకుండా కొంచెం నలగకుండా వేసుకుంటే బాగుంటుంది. వేసినాకండి ఇగో ఈ తాలింపు ఈ వంకాయ ముక్కలు వేసి ఒక్కసారి బాగా దీన్ని అంతా కలుపుకున్నాక ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు ఘాటు సరిపోయిందా లేదని. ఘాటు సరిపోకపోతే ఇంకొంచెం పొడి వేసుకోవచ్చండి, ఉప్పు సరిపోకపోతే ఇంకో ఉప్పు వేసుకోవచ్చండి. తర్వాత ఇదంతా గిన్నెలోకి ఎత్తి కొద్దిగా నెయ్యి అండి పైన ఉరకాల, టేస్ట్ వాసనకి స్మెల్కి అలా వేసుకొని ఒక్క నిమిషం గిన్నె వేడెక్కే దాకా పొయ్యి మీద పెట్టుకోవాలండి. గిన్నె కొంచెం వేడెక్కితే చాలా ఆపేయచ్చు. అలా పెట్టి అలా గిన్నె వేడెక్కి ఈ 2 నిమిషాలేనండి. గిన్నె వేడెక్కే దాకా ఉంచుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. పెట్టుకొని లోపల దీనికి కాంబినేషన్ అండి టమాటా పచ్చడి అండి. టమాటా పచ్చడి చాలా బాగుంటుంది. వేసుకొని నూనె వేడెక్కే లోపల ఇక దీనిలో పెరుగు, ఉప్పు, ఇది దద్దోజనానికి తాలింపు అండి. దీనిలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లము నా దగ్గర లేదండి. అల్లం ఉంటే తురిమి వేసుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్ దద్దోజనానికి. జీర్ణశక్తికి అసలు ముందు రుచి బాగుంటుందండి నవ్వులుతుంటే. దీన్ని మూత పెట్టి కావాల్సిన సామాన్ అండి టమోటాలు, కొద్దిగా చింతపండు, ఎందుకంటే టమోటాలు పులుపు ఉంటుంది లేదు కాబట్టి కొంచెం వేసుకుంటాం. పచ్చిమిర్చి ఒక 5 పచ్చిమిర్చి కోసాను, పుట్నాలు, వేరుశనగపప్పు, ఆయిల్. పొయ్యి వెలిగించుకొని ఆయిల్ కొంచెం వేసుకొని ఆయిల్ నూనె వేడెక్కినాక నూనె పచ్చిమిర్చి వేద్దాం. ఇందులోనే వేరుశనగపప్పు బాగా కొంచెం వేగాలండి ఎర్రగా.
వేగిందండి. బాగా వేగినాక తీసి ఇందులో కొద్దిగా జీలకర్ర, జీర్ణశక్తి కానీ కొద్దిగా జీలకర్ర, టమోటాలు, చింతపండు, సాల్ట్ బాగా మగ్గనిచ్చి ఇందాక పల్లీలు పచ్చిమిర్చి వేయించుకొని పెట్టుకున్నాం కదండి. చిన్నుల్లిపాయలు కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరండి. మేము మట్టికి వేసుకుంటాం. వేసుకొని మిక్సీ పడదామండి. ముందు టమోటా చింతపండు ఇందాక మగ్గ పెట్టి పెట్టుకున్నాం కదండి, ఇది వేసేసి మిక్సీ వేసేద్దాము. నేను టమోటా పచ్చడికి ఇంకా తాలింపు వేయనండి. ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోవచ్చండి. మనం టమోటాలు అది వేయించేటప్పుడే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనండి ఇంకా తాలింపుతో కూడా పని ఉండదండి, టేస్ట్ బాగానే ఉంటుంది. నాకు ఈ టమోటా పచ్చడి తాలింపు వేస్తే ఏందో అంతగా అనిపించదండి, అందుకని వెయ్యను నేను. ఇష్టం ఉన్నోళ్ళు వేసుకోండి, తప్పేం లేదు. అసలు టమోటా పచ్చడి జనరల్గా అందరు నూరుతారండి. తాలింపు వేయకుండా తిని చూడండి ఒకసారి టేస్ట్. ఇదండి వాంగి బాతు, దద్దోజనం, టమోటా చట్నీ, పెరుగు చట్నీ. ఇందులోకండి టమోటా చట్నీ, పెరుగు చట్నీ బాగుంటుందండి. ఇది ఘాటుగా ఉంటుంది కాబట్టి దద్దోజనం. ఇదండి ఈరోజు మా మెను. వాంగి బాత్ అందరూ చేస్తారండి, ఎందుకంటే మన పౌడరు బయట మీద తెచ్చి చేస్తారు. ఇలా కాదండి, నేను చూపించినట్టు కొట్టి చేసుకోండి. ఒకసారి చేసుకుని టేస్ట్ చూడండి, నచ్చితే చేసుకుందరు.